ఎమ్మెల్సీలపై మళ్లీ నిర్ణయం. dasoju sravan, కుర్ర సత్యనారాయణ పేర్లను గవర్నర్ తిరస్కరించిన తీరు సరికాదు. గవర్నర్ కోటా ఎమ్మెల్సీల వివాదంలో హైకోర్టు సీజే ధర్మాసనం తీర్పు. అభ్యంతరాలు ఉంటే పునర్పరిశీలనకు పంపాల్సింది, కానీ సిఫార్సులను పూర్తిగా రద్దు చేసే అధికారం మాత్రం గవర్నర్కు లేదు అని చెప్పేసి ఎవరు చెప్తా ఉన్నారు అని అంటే ధర్మాసనం, హైకోర్టు సీజే ధర్మాసనం చెప్తున్నటువంటి అంశం. దీనిపై సెప్టెంబర్లో గవర్నర్ ఇచ్చినటువంటి ఆదేశాలను రద్దు చేసిన హైకోర్టు కోదండరాం అలీఖాన్ ఎమ్మెల్సీలుగా నియమించినటువంటి ప్రభుత్వ గెజిట్ను కూడా రద్దు అని చెప్పేసి అయితే అంశం చూస్తూ ఉన్నాం. గవర్నర్కు న్యాయస్థానాలు కూడా ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేని వ్యాఖ్య అయితే నిబంధనలకు మేరగా చర్యలు తీసుకోవాల్సినది తమ అభిప్రాయం అని వెల్లడించినటువంటి అంశం చూస్తూ ఉన్నాం. ఎమ్మెల్సీల అంశంపై కేబినెట్ మళ్ళీ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి సూచించినటువంటి అంశం అయితే కనిపిస్తూ ఉంది. గతంలో dasoju sravan గారు, dasoju sravan kumar, ఒక్కసారి వారి గురించి మాట్లాడుకుంటే రైట్, ఒకసారి అండర్లైన్ చేసుకుంటే క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. dasoju sravan kumar తెలంగాణ బరాబర్ వచ్చింది. తెలంగాణ రాష్ట్ర సాధనలో టీవీ డిబేట్లలో కూర్చొని ఎవరు ఎన్ని అంటున్నా కూడా బయటికి వెళ్తే థ్రెటింగ్ ఉంటుందని తెలిసినా కూడా చాలామందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి వ్యక్తి dasoju sravan. కాకపోతే ఆయన దురదృష్టమో అదృష్టమో తెలియని అంశం ఏంది అని అంటే ఆయన ఏ పార్ట్ ఆయన ఎప్పుడు కూడా పొజిషన్లో ఉండడు, అపోజిషన్లో ఉంటాడు. తీరా అంటే ఇక కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది అని అంటే బీ గతంలో బీజేపీలో ఉండే, తర్వాత కాంగ్రెస్లో ఉండే అప్పుడు గతంలో, మళ్ళీ తర్వాత బీఆర్ఎస్, మళ్ళీ తర్వాత బీఆర్ఎస్, ఇట్లా మారుతూ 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 అని ఎప్పుడు చూసినా కూడా తెలంగాణ వచ్చిన నాటి నుండి తెలంగాణకు చాలా కష్టం చేసిండు, తెలంగాణకు చాలా కష్టపడ్డాడు, తెలంగాణకు చాలా నిందలు పోసిండు, తెలంగాణకు చాలా బాధలు పడ్డాడు. అప్పుడున్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నాయకుల ఒత్తిడిని తట్టుకొని నిలబడి టీవీ డిబేట్లలో పాల్గొంటూ ప్రజా చైతన్యం చేస్తూ ప్రజలకు తెలంగాణ పై ఉన్నటువంటి అంశాలను వాళ్లకు క్లుప్తంగా వివరణాత్మకంగా వివరిస్తూ తను చేసినటువంటి కష్టం ఎంతో ఉన్నది. బట్ ఏంది అని అంటే ఆయన ఎప్పుడు తీరా ఈ పార్టీ అధికారంలోకి వస్తానని ఈ పార్టీలో ఉంటాడు, ఈ పార్టీ అధికారంలోకి వస్తానని ఈ పార్టీలో ఉండేటటువంటి అంశాలు అయితే చూసినాం. ఇప్పటికి కూడా మళ్ళా తిరిగి రెండవసారి మూడవసారి కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుని మరి దాంట్లో పోయినటువంటి అంశంలో చూస్తే తీరా చూస్తే అధికారం కోల్పోయినటువంటి పరిస్థితి. సో ఆ విధంగా జరుగుతూ ఉన్నది. సో అట్లా జరుగుతుంది అని చెప్పేసి తెలంగాణలో తెలంగాణ ఉద్యమకారులను, తెలంగాణలో పార్టీ తెలంగాణ అజిటేషన్లో పాల్గొన్న వాళ్ళని కొంచెం మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి, సరే పూర్తి స్థాయిలో చేయకపోయినా కొద్దో గొప్ప కేసీఆర్ ఉద్యమకారుడు కాబట్టి కేసీఆర్ పెట్టిన టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ కావచ్చు, ఆ ప్రేమతోటి dasoju sravan గారికి గతంలో ఎమ్మెల్సీ గవర్నర్ కోటాలో ఇవ్వాల్సిందిగా మరి వాళ్ళు విజ్ఞప్తి చేసుకున్న సందర్భంలో వాళ్ళు తిరస్కరించారు. ఎందుకు అంటే dasoju sravan ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఓ రాజకీయ నాయకుడు, మేము ఏదో ఏదన్నా రంగంలో కృషి చేసి ఉంటే ఇచ్చేటోళ్ళము అన్నట్టుగా వాళ్ళు చెప్పడం జరిగింది. మొత్తానికి తనకు సంబంధించిన ఎమ్మెల్సీని తిరస్కరించారు. తిరస్కరించిన అధికారం గవర్నర్కు లేదు అని చెప్పేసి సీదే ధర్మ సీజే జస్టిస్ జస్టిస్ సీజే గారు ధర్మాసనం తీర్పులో చెప్పినటువంటి అంశం అయితే మనం చూస్తూ ఉన్నాం. సో మరి అట్లా అని చూసుకుంటే గవర్నర్ గారు మొన్న కోదండరామ్ గారు కావచ్చు, లేకపోతే ఎవరు అలీఖాన్లను ఎమ్మెల్సీలుగా ప్రకటించినప్పుడు ఆ అంశం గమనిస్తే ఒక్కసారి వాళ్ళ వాళ్ళకి సంబంధించిన అప్లికేషన్ చూసుకుంటే కోదండరామ్ గారు స్వయాన ఒక పార్టీ నడిపిస్తున్నటువంటి నాయకుడు, ఒక పార్టీ నాయకుడు ఆయన, ఒక పార్టీ సృష్టికర్త ఆయన. మరి ఆయన రాజకీయ నాయకుడు కాకుండా ఈ dasoju sravan రాజకీయ నాయకుడు అయిపోయిండు. గతంలో గవర్నర్ గారు చేసినటువంటి అది తప్పిదం అనుకోవాలన్నా, లేకపోతే లేకపోతే గత ప్రభుత్వం పైన ఉన్నటువంటి కోపము రాగద్వేషాలు ఏమన్నా అనుకోవాలన్నా అన్నది మీరే నిర్ణయించి కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. అభివృద్ధి కోసమే సఖ్యత, కేంద్రం సహకరించకపోతే కొట్లాడుతాం. సీఎం రేవంత్ రెడ్డి రాజీవ్ రహదారిపై ఎలివేటెడ్ కారిడార్కు భూమి పూజ, రాజకీయాల అభివృద్ధి రెండు వేరువేరని సూత్రీకరణ, బీఆర్ఎస్ ఘర్షణ ధోరణితో ఆలస్యమైందని వ్యాఖ్య, కేటీఆర్ చచ్చుడో జిహెచ్ఎంసీకి నిధులు వచ్చుడో అని చెప్పేసి చెప్పినటువంటి అంశం అయితే చూసినాం మనం ఇందాకనే. సో పది మందికి కాంగ్రెస్ తొలి జాబితా అన్న అంశం అయిపోయింది. నీకే నల్లగొండ ఖమ్మం కూడా ఇది కూడా అయిపోయినటువంటి అంశం అయితే చూస్తాను. ఇది సాక్షి దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. నమస్తే తెలంగాణ దినపత్రిక చూసుకుంటే నమస్తే తెలంగాణలో పదేళ్లలో ఎన్నడూ ఇట్లా చూడలే, కండ్ల ముందే పొలంలో పర్యలు వారుతుంది. తెలంగాణకు తెలంగాణ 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 సర్కార్కు పట్టింపులేదు. రెండు ఎకరాల ఎండింది, ఇంకో రెండు ఎకరాలు ఎండిపోయి ఎండిపోయేటట్టే ఉంది. అర్ధ అర్ధరాత్రి కరెంటు ఇస్తామంటున్నారు, ఎట్లా చేస్తాం? మళ్ళీ బావుల కాడ పండుకునే పరిస్థితులు వచ్చినాయి, నీళ్ళు ఇవ్వకుండా చంపుతున్నారు, సావే కనబడుతున్నది. కేటీఆర్ ముందు వాపోయినటువంటి రైతు కర్ర శ్రీనివాస్, ఇరుకుల్ల రైతులకు ధైర్యం చెప్పి ఓదార్చినటువంటి కేటీఆర్, బీఆర్ఎస్ నేతలతో కలిసి పంట పొలాల పరిశీలన అని చెప్పేసి అయితే ఇక్కడ అంశం చూస్తాము. వాస్తవానికి తెలంగాణ తెలంగాణలో కొంత మేరకు గతంలో చూసుకుంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందుకు చూసుకుంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత చూసుకుంటే రైతుల ఆత్మహత్యలు చాలా వరకు తగ్గినాయి, చాలా పర్సంటేజ్ పర్సంటేజ్లా తగ్గినాయి, పెను మార్పులు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి అంటే రైతులు కేసీఆర్ గారి ప్రభుత్వంలో, కేసీఆర్ గారి హయాంలో చాలా నిమ్మలంగా ఉన్నారు. వాళ్లకు మంచిగా రైతు బంధు పడుతుండే, ఆ రైతు బంధు సరే గతంలో ఉన్నటువంటి కొన్ని స్కీములు తీసిర్రు, ఆ స్కీములు తీసేసి రైతు బంధు పెట్టిర్రు, లేకపోతే నీ ఇంట్లో ఉన్న బిడ్డకు కొడుకు ఉద్యోగం ఇవ్వలే, ఆయనకు నెల ఉద్యోగం వస్తే ముప్పై నలభై వేలు వస్తుండే, జస్ట్ నీకు తీసి ఎనిమిది పదివేలు వేస్తారు అకౌంట్లో అని కొంతమంది చెప్పినప్పటికీ కూడా రైతులైతే నిమ్మలంగానే ఉండే.